మన ఎంపీడీఓ గారు చెప్పడం జరిగింది. ఒకటి ఎమ్మెల్యే, రెండు ఎంపీ ఈ సెషన్స్ జరుగుతున్న టైంలోన పెట్టకూడదు అనే నిర్దేశంతో 9వ తారీఖున గౌరవ స్పీకర్ గారు అయినటువంటి అయ్యన్న పాత్రుడు గారు పిఏని అడిగిన తర్వాత ఆ రోజు 9వ తారీఖున పెట్టడం జరిగింది. ఆ రోజు పెట్టిన తర్వాత అలాగే పార్లమెంట్లో కూడా సెషన్స్ జరుగుతున్నాయి, ఆ టైంలో కూడా ఆపేస్తే బాగుంటుంది అని కలెక్టర్ ఉత్తర్వులతో ఎంపీడీఓ గారు మొత్తం స్టాఫ్ అందరూ ఆలోచించి మళ్ళీ ఈరోజు సెలవు దినాన్న పెట్టాలన్నది ఒక ఆలోచన. అంటే సెలవు దినాన్ని అంటే రేపు మళ్ళీ 16 దాటితే మనం పెట్టడానికి లేదు, అప్పటికి 90 రోజులు గడుస్తుంది కనుక అలా జరిగితే మనకేమైనా ప్రాబ్లం అని మన ఎంపీడీఓ గారు అలాగే స్టాఫ్ అందరూ చర్చించిన తర్వాత ఇలా పెట్టడం జరిగింది. సెలవు రోజైనా పిలిచిన టయానికి వచ్చిన ప్రతి అధికారికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, పత్రికా విలేకరులకు, పెద్దలందరికీ కూడా పేరు పేరున నా నమస్సుమాంజలి. ఈరోజు
ఇది ఫస్ట్ సర్వసభ సమావేశం అండి. నా పేరు శ్రీనివాస్ అండి. నేను అనకాపల్లి కలెక్టరేట్లో పనిచేస్తూ ఇక్కడ ప్రమోషన్ మీద ఎండిఓగా సెప్టెంబర్ 17 తారీఖు జాయిన్ అయ్యాను. యాక్చువల్గా మన మీటింగు 16/9 అయిందండి గత మీటింగు. మనం 90 డేస్ 90 రోజుల్లోపుగా తర్వాత మీటింగ్ జరుపుకోవాల్సిన అవసరం ఉంది. మనం 15/12 కల్లా 90 డేస్ అవుతుంది. కాకపోతే మనం 9వ తారీఖు మీటింగ్ పెట్టి జరుపుకుందామని చెప్పేసి అప్పుడు నోటీసులు కూడా ఇవ్వడం జరిగిందండి. ఈలోపు పార్లమెంట్ సమావేశాలు అవుతున్నాయి కాబట్టి నిబంధనల ప్రకారం అసెంబ్లీ సమావేశాలు కానీ పార్లమెంట్ సమావేశాలు కానీ అవుతున్నప్పుడు మనం సంసద్ సమావేశాన్ని ప్రభుత్వ సెలవు దినాల్లో మాత్రం నిర్వహించుకోవాలి. ఆ కారణం చేత ఈవేళ సెలవైనా సరే ఈవేళ మనం సర్వసభ నిర్వహించడం జరుగుతుంది. ఇది మన నాతవరానికి 21వ సర్వసభ సమావేశం అండి. ఇంతవరకు 20 సర్వసభ నిర్వహించుకున్నాం, ఇది 21వది. కాబట్టి ఈనాటి సమావేశానికి హాజరైనటువంటి గౌరవ ఎంపీపీ గారికి, గౌరవ జడ్పీటీసీ గారికి, గౌరవ అగ్రికల్చర్ ప్రెసిడెంట్ గారికి, అలాగే ఎంపీటీ సభ్యులకు, సర్పంచులకు, అధికారులకు, పత్రికా విలేకరులందరూ కూడా నా ఆహ్వానం పలుకుతున్నాను.
ఈరోజు 30 జీవో నెంబర్ 30 ప్రకారంగా కురుపూడి గ్రామంలో ఎస్సీ కమ్యూనిటీ హాల్కి సంబంధించి ఒక సైట్ ఉంచాం సార్ కాలనీలో. దాన్ని ఒక వ్యక్తి పాకేసుకుంటానని చెప్పి మాతో చెప్పి ఆక్యుపై చేసి ఈరోజు ఖాళీ చేయనంటున్నాడు. ఇప్పుడు మీరు కానీ 30 యాక్ట్ ప్రకారంగా ఆయనకి ఏమైనా పర్మిషన్ ఇచ్చేస్తే అక్కడ మేము కమ్యూనిటీ హాల్ కోల్పోతాం సార్. ఒకవేళ ఎవరైనా మీకు అర్జీ పెట్టుకుంటే కనుక ప్రజల అభిప్రాయం సేకరణ తీసుకోమని చెప్పేసి అడుగుతాను. అట్ the same time ఒక అసైన్ ల్యాండ్ ఒకటి ఉందండి. తండ్రి 2003లో ఒకరికి 90 ఇయర్స్కి రాసి ఇచ్చాడు. దాన్ని తను సాగు చేస్తూ ఉంటుండగా ఈ రోజు తెర మీదకి తన కూతురు వచ్చి ఒక రియల్ ఎస్టేట్ దానికి ఆవిడ కూడా 90 సంవత్సరాలకు రాసింది. ఇప్పుడు ఆమె పేరున పాస్బుక్లు రెడీ చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ ల్యాండ్ కూడా వస్తే కనుక మీరు దానికి సంబంధించి పరిగణలో తీసుకోవాలి సార్. రెండోది ఏంటంటే గుడిపూడి గ్రామం నుంచి రెవెన్యూలో ఎక్కువగా ఫేక్ కంప్లైంట్స్ వస్తున్నాయి. ఆ ఫేక్ కంప్లైంట్ కూడా పనిష్మెంట్ ఇచ్చే దిశగా మీరు కూడా చూడాలని చెప్పేసి, ఫేక్ అని అనిపిస్తే కనుక ఇంక్లూడింగ్ మీ, నేను ఫేక్ కంప్లైంట్ ఇచ్చినా నా మీద కూడా యాక్షన్ తీసుకునేలాగా ఏమైనా చర్యలు ఉంటే తీసుకోండి సార్.
రోజులు వ్యవధిలో మనం ఈ యొక్క జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకోవడానికి ఖాళీ లేదు అని అనుకుంటే బాధగానే ఉంది. ఎందుకు బాధపడుతున్నాం అనేసి అంటే అసెంబ్లీ, పార్లమెంటు ఈ అమెండ్మెంట్లు తేవాల్సిన సందర్భం అనే సందర్భంకి వచ్చేటప్పుడు ఆ యొక్క వెసులుబాటు ఎలాగుంటుంది అన్నది మాకన్నా ఎక్కువ చదువు చదివి వచ్చారు, మాకన్నా మేధావులు, ఎంపీగా ఉద్యోగులు పరిస్థితి ప్రభావాలకు వచ్చేటప్పుడు మేము ఏ పొరపాటున విషయం అడుగుదామని అనుకుంటాం. నిజంగా జెంట్స్ ఉద్యోగాల కంటే మహిళా ఉద్యోగులు ఇవాళ ఆదివారం పూట వారానికి ఒకరోజే ఆ సెలవు కూడా లేకుండా 90 రోజుల వ్యవధిలో మన ఎంపీడీఓ గారు కొత్తగా వచ్చిన అయినప్పుడు కూడా బాధ ఉన్నదన్న విషయం అయితే కూడా నేనైతే బాధ. ఎందుకంటే సార్ అంటే 90 రోజులు అయ్యింది. మీరు నాకు తెలిసి గత జనరల్ బాడీ మీటింగ్ అయిన మరుసటి రోజు అనుకుంటాను జాయిన్ అయ్యారంటే మీకు కూడా ఎంతమంది ఎంపీటీసీలో కూడా పూర్తిగా తెలిసి ఉండదేమో, నాకు కూడా తెలిసి ఎంతమంది.